మిత్రులారా, మీ అందరికి తెలిసిన విషయమే, వాస్తవానికి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మేము వెళ్ళి మేము వెళ్ళి ఈ బ్యాటరీల ఫ్యాక్టరీని సీజ్ చేయండి అని చెప్పాం. ఎందుకు? అటువైపు రైతులు దాదాపు నలభై నుండి యాభై రైతులు వచ్చారు ఈరోజు. అన్న, ఈ ఊర్లో గాలి తాగి మేము పడుకున్నా చచ్చిపోతున్నాం, పొద్దున్న లేచి చనిపోతున్నాం. మేకలు చనిపోతే మేకను కూడా చూపించాం, గొర్రెలు బర్రెలు అందరు చనిపోతారు. ఇక్కడ గా ఇక్కడ గడ్డి కూడా మొలవదు. ఒకవేళ మొలిచిన గడ్డిని కనుక పశువులు తింటే వెంటనే చనిపోతున్నాయన్న. మాకు న్యాయం చేయండి సూరా అంటే మేము మళ్ళీ వచ్చి చూస్తే నిజంగా స్టన్ అయిపోయిన మిత్రులారా. ఇది కొన్ని కోట్ల scam, అర్థమవుతుందా? కోట్ల scam. కేంద్ర మంత్రుల్లో మరి ఇక్కడ మొత్తం రాష్ట్ర మంత్రుల్లో మొత్తం సీఎం లెవెల్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ అయి ఉండి దీన్ని మొత్తం రైతుల బతుకులో మొత్తం మట్టి పోస్తున్నారు, రైతుల్ని మొత్తం ముంచేస్తాను. ఇటువంటి ఎంత ఘోరాతి ఘోరంగా విషయం బయటకు వస్తుందంటే దగ్గలేకపోతున్నాం మిత్రుల. లోపల ఊపిరితిత్తులో మొత్తం మొత్తం గాలి వెళ్తుంది. ఇంకో గంట సేపు ఉంటే చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ పని చేసిన అందరూ కూడా ఇక్కడ వాటర్ తాగరు తెలుసా, ఫిల్టర్ వాటర్ తీసుకుని తాగుతారు. దాదాపు ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ మంచిగా చెట్లుంటే చెట్ల కింద వెళ్ళి మంచిగా నిద్రపోయేవారు రైతులు. కానీ ఇక్కడ ఈ ఏరియాలో రైతులు రావడానికి చాలా మంది భయపడతారు. చింత చెట్లు చింత చెట్టుకు చింతకాయలు కాయవు. రైతులు మొత్తం దున్నేస్తాన్లు, మొక్కలు వేస్తాన్లు, మందులు కొడతాన్లు, అయినా కూడా పంట చేతికి రాకపోవడం చాలా ఇక ఘోరాతి ఘోరం ఇది. కాబట్టి మేము ఒకటే మాట చెప్తున్నాం, రైతులను ప్లీజ్ దయచేసి ఆదుకోండి. ఈ ఫ్యాక్టరీని ఎవరైతే నడిపిస్తారో వెంటనే వాళ్ళపైన శాఖాపరమైన చర్యలు తీసుకోండి. ఇక్కడ ఎంఆర్ఓ గారిపైన చర్యలు తీసుకోండి. ఇంకా ఎవరైతే నడిపిస్తారో వాళ్ళపై చర్యలు, వాళ్ళని మొత్తం అక్కడ ఇక్కడ నుంచి మొత్తం బహిష్కరించండి. మొత్తం చూపిస్తాం ఇవ్వండి ఎంత ఘోరం అంటే ఇది. ఫ్యాక్టరీలు రన్ అయితే ఈ మొత్తం బ్యాటరీకి సంబంధించిన ఫ్యాక్టరీ బ్యాటరీ ఇది చూడండి ఇట్లుంటుంది. దానిలో మొత్తం వేడి చేస్తారు. జూమ్ జూమ్ చేసి చూపే జూమ్ దానిలో మొత్తం వేడి చేస్తారు. ఇక ఇలాంటి ఉంటాయి అన్ని, ఇలాంటి పాడైపోయి అన్ని అన్ని తీసే దానిలో కాల పెడతారు. దీంతో పెద్ద దందా నడిపిస్తాను. దీని ద్వారా ఏం తయారు చేస్తానో వాళ్ళకు కూడా చెప్తున్నా, అది కూడా ప్రమాదకరమే భవిష్యత్తులో.
మా ఊరు సర్పంచ్ పట్టించుకోలేరు, మొత్తం పట్టించుకోలేరు.
సర్పంచుల పదవి అయిపోయింది, రే ఉన్నప్పుడు పట్టించుకోలే, సర్పంచ్ల పని అయిపోయింది మొత్తము.
ఇప్పుడే ఉన్నప్పుడు ఇలా పట్టించుకోలేరు.
ఇప్పుడు ఏం చేయలేకపోతాను వాళ్ళు. అందరికి హస్తం, అందరి హస్తం దీని ఉంది, స్పష్టం అవుతుంది. ఈ మొత్తం కుప్పలు కుప్పలు చూడండి ఎంత ఘోరం ఉందంటే. ఇది మిత్రులారా ఇంతటి ఘోరంగా ఉంది. చుట్టుపక్కల దాదాపు రెండు వేల మంది రైతులు ఉంటారు. ఐదు వందల పైగా ఎకరాలు మొత్తం పంటను పండించాలంటే భయం అనిపిస్తుంది వాళ్ళకు. అలా పండి పండిస్తే కనుక వాళ్ళు ఆ ఆ యొక్క పంట ఫలాన్ని పొందుకోలేకపోతారు వాళ్ళు. ఇదంతా అదే చుట్టుపక్కల మీకు అనిపిస్తుందా? చుట్టుపక్కల ఐదు వందల ఎకరాల వరకు రైతులు ఏం పండించి మొత్తం బీడు భూములుగా మారిపోయినాయి.
ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుని మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల పక్షంగా ఎల్లప్పుడూ Surana టీవీ ఖచ్చితంగా ఉంటుంది.
ఆవులు గొర్రెలు ఇట్లా మేస్తే చచ్చిపోయినాయి సార్.
ఇది ఇంకో ఫ్యాక్టరీ, ఈ లోపల పక్క పక్కనే
ఇంకో రెండు వేలు సార్.
ఇది కూడా ఒక ఫ్యాక్టరీ,
ఇంకో రెండు సార్.
ఇది
ఇది ఒక ఫ్యాక్టరీ.
రెండు దో రెండు సార్. నికాల మొగలు ఉంటుంది సార్.
ఇది అంత దందా.
లక్ష వరసిపోయింది.
ఖచ్చితంగా మేము ఎంఆర్ఓ గారు కూడా ఫిర్యాదు చేయబోతున్నాం, సబ్ రిజిస్టర్ ఫిర్యాదు చేయబోతున్నాం, కలెక్టర్ గారు కావాలి చేశాం. దీన్ని కనుక మీరు సీజ్ చేయకపోతే, చెప్తున్నా మరీ మరీ, సీజ్ చేయకపోతే గ్రామ సమక్షంలో అసెంబ్లీని ముట్టడి చేస్తాం. ఖబర్దార్, అసెంబ్లీని ముట్టడి చేస్తాం, సెక్రటరీని ముట్టడి చేస్తాం. అసెంబ్లీలో మీరు మాట్లాడుతుంది వాడిని వీడి తిట్టుడు వీడిని వాళ్ళు కాదు. ఇలాంటి రైతుల సమస్యలు మాట్లాడండి. వీళ్ళ గొర్రెలు బర్రెలు మేకలు అన్నీ చనిపోతున్నాయి, విషవాయువులతో చాలా మంది చనిపోతారు. నేను మరీ మరీ చెప్తున్నా, గంట సేపు నేను కూడా నేనే చచ్చిపోతానేమో, అంత ఘోరాతి ఘోరాతి ఘోరంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. అదంతా ఫ్యాక్టరీనే మొత్తం కాలబెడతారు. రోజుకు ఒక ముప్పై లారీల వరకు మొత్తం ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తారట. ఇదో బిజినెస్ జరుగుతుంది మొత్తం, దాంట్లో మంట ఉంటుంది. ఇట్లా చేస్తారు మొత్తం.
సరే, ఇక్కడ
ఇవి ఏం చే దాంతో ఏం చేస్తారన్న మీరు?
బ్యాటరీ కావాలంటే వస్తారు.
బ్యాటరీ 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 తయారు చేస్తున్నాడు.
బొగ్గు బ్యాటరీ, బొగ్గు బ్యాటరీ.
ఏం బ్యాటరీ చేస్తారన్న?
బోర్రే
క్యా బ్యాటరీ కడతా?
ఏ క్యా క్యా
గరమే గరమే
గరం కలదాంటానా
గరం నే. అరే ఊరుకో అన్న.
సార్ మాట్లాడుతుంది కదా సార్ పక్క రాను
ఇటు ఇటు అటు ఇగో ఇట్లా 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 చేస్తారు.
తెలియదు.
సార్ ఇక్కడ మాట్లాడుకో సార్.
అర్థమవుతుంది? ఒకసారి చూపి. ఇంత ఘోరంగా చేస్తారు. తద్వారా వీళ్ళకు బిజినెస్ వస్తుంది కానీ ప్రాణాలు పోతున్నాయి. బిజినెస్ బాగుంది కానీ ప్రాణాలు పోతున్నాయి. పశువుల ప్రాణాలు పోతున్నాయి, చెట్ల ప్రాణాలు పోతున్నాయి, మనుషుల ప్రాణాలు పోతున్నాయి. అధికారుల ప్రాణాలు పోతలేవు, వాళ్ళ పిల్లల ప్రాణాలు పోతలేవు. అర్థమవుతుందా? అధికారుల ప్రాణాలు పోవు, కలెక్టర్ ప్రాణాలు పోవు, కలెక్టర్ పిల్లలు బాగుండరు, ఎంఆర్ఓ పిల్లలు బాగుండరు, సెక్రటరీ పిల్లలు బాగుండరు, రేవంత్ రెడ్డి పిల్లలు బాగుంటారు, సర్పంచ్ పిల్లలు అందరూ బాగుండరు. మరి వీళ్ళు బిజినెస్ చేస్తారు, పశువులు చనిపోతాయి, చెట్లు.